ఈ ఎపిసోడ్లో హెయిర్ బ్రిటిల్నెస్ అనగా జుట్టు పటుత్వం తగ్గడం అన్నమాట. ఎప్పుడైతే మనకు జుట్టు పటుత్వం తగ్గుతుందో హెయిర్ అనేది థిన్ అయిపోయి డ్రై అయిపోయి జుట్టు రాలడం జరుగుతూ ఉంటుంది. దీనికి ముఖ్య కారణాలు ఎక్సెస్ హెయిర్ స్టైలింగ్. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో excess hair styling, dry blow అని, వెట్ బ్లో అని, కర్ల్ ఆన్స్ చేసుకోవడం వల్ల పటుత్వం అనేది తగ్గుతుంది. మరి కొందరిలో కెమికల్ ట్రీట్మెంట్ వల్ల, అంటే హెయిర్ డైస్ వల్ల మరియు క్లోరిన్ వాటర్ వల్ల, హెయిర్ వాష్ చేసుకున్నప్పుడు క్లోరిన్ వాటర్ ఎక్కువైనందువల్ల బ్రిటిల్నెస్ అనేది అంటే జుట్టు పటుత్వం అనేది తగ్గుతుంది. మరికొందరిలో ప్రోటీన్ ఇంటేక్ తక్కువ అవ్వడం వల్ల, ఎనిమిక్ కండిషన్స్ వల్ల, B1 biotin deficiency వల్ల, మరికొందరిలో హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అంటే medical related issues, thyroid disorders వల్ల, అది హైపో కానీ హైపర్ కానీ అవ్వచ్చు. మరికొందరిలో ఆటోఇమ్యూన్ డిసీజెస్ వల్ల, ఎక్సెస్ మెడిసిన్ ఇంటేక్ వల్ల మొత్తానికి హెయిర్ డ్రైనెస్ అగుపడి జుట్టు పటుత్వాన్ని తగ్గుతుంది. దీనిని మనము సింపుల్ బ్లడ్ టెస్ట్, అనీమియాని, థైరాయిడ్ రూల్ అవుట్ చేసుకుంటూ తెలుసుకోవచ్చు. ఇంకా మన లైఫ్ స్టైల్ పూర్తిగా మార్చడం వల్ల హెయిర్ బ్రిటిల్నెస్ నుంచి, సమస్య నుంచి పూర్తిగా ఉపశమనం పొందొచ్చు. ఎలా అంటే ఎక్కువ ప్రోటీన్ డైట్ ఇంటేక్ చేయడము, ప్రోటీన్ మీట్ అంటే meat, fish, egg, milk excess తీసుకోవడము, పన్నీర్ లాంటి ఎక్కువ తీసుకోవడము, లీఫీ వెజిటేబుల్స్లో పాలక్, ఆకుకూరలు, మేతి ఏదైనా, మరియు డ్రై ఫ్రూట్స్లో బయోటిన్ కావాలి కాబట్టి నట్స్, బాదం, కాజు, పంకిన్ సీడ్స్ అలాంటి ఎక్సెస్ తీసుకోవడం వల్ల బయోటిన్ ఎక్కువ తీసుకోవచ్చు. మరియు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా హెయిర్కి చాలా ఎసెన్షియల్ కాబట్టి ఎక్కువ కన్జ్యూమ్ చేయాలి. దాంతోపాటు హైడ్రేషన్ అనేది చాలా చాలా వెరీ ఇంపార్టెంట్. ఎక్కువ వాటర్ తీసుకోవడం వల్ల ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ జరగదు, హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, బ్రిటిల్నెస్ కూడా తగ్గుతుంది. మరియు మనం స్విమ్మింగ్ చేసుకున్నప్పుడు హెయిర్ కి ప్రొటెక్ట్ చేస్తూ మనకి షవర్ క్యాప్స్ అని దొరుకుతాయి, అంటే క్లోరిన్ వాటర్ నుంచి ప్రొటెక్ట్ చేస్తూ ఇంకైనా కెమికల్స్ నుంచి ప్రివెంట్ చేసుకుంటూ అలాంటి చూసుకున్నట్లయితే బ్రిటిల్నెస్, డ్రైనెస్ తగ్గి హెయిర్ జుట్టు రాలకుండా ఉంటుంది. మరియు మన హోమియోపతి ట్రీట్మెంట్ లో కాల్కేరియా ఫ్లోర్ చాలా బాగా పనిచేస్తుంది. యాసిడ్ ఫ్లోర్ మరియు ఫాస్ఫరస్ లాంటి మెడిసిన్స్ తో పాటు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.